హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు నేను శనగబేడలతో చపాతీ కర్రీ, చపాతీకి పూరీకి పనికొచ్చే విధంగా మసాలా కర్రీ చేయబోతున్నాను. నేను ఇవి నైట్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనము క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ శనగలు కుక్కర్లో వేసి ఉడికించుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకోవాలి, ఆనియన్స్ వేసుకోవాలి, మిక్సీలో టమోటా వేసుకోవాలి, జీడిపప్పు, చిన్నుల్లిపాయ, సాల్ట్, కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సరే, మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకొని ఇలా ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలన్నమాట. మనకి కర్రీకి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. బిర్యానీ ఆకు అవన్నీ వేసుకోవాలి ముందుగా. అవి వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసి కొంచెం కలుపుకోవాలన్నమాట. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ముందు వేసుకోవాల్సింది మర్చిపోయానండి. లైట్గా సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా ఇలా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు ఇలాగే ఉడికించుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టేసి ఇప్పుడు మనం ఉడికించుకున్న కుక్కర్లోవి అవన్నీ దీనిలోనే వేసుకోవాలి. దానిలోనే వాటర్ ఉన్నాయి కాబట్టి సరిపోతాయండి. మనం మళ్ళీ సపరేట్గా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. శనగబేడలను వేసేసాము. ఇలా వేసి ఇలా కలుపుకోవటమే. ఇప్పుడు ఈ కర్రీని బాగా ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టేద్దాం. ఇలా ఎక్కువ టైం ఉడికించుకోవాలా. చూసారా, కూర రెడీ అయిపోయింది. నూనె కూడా పైకి తేలిందనమాట. ఇప్పుడు మనము జీడిపప్పు వేగించి పెట్టుకున్నాను, అవి వేసుకోవాలి. కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నాను. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పూరీకి ప్రిపేర్ చేసుకుందాము. కూర చూసారా, గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మనము పూరీకి ప్రిపేర్ చేసుకోవాలి. వెళ్దాము.